బాపట్ల జిల్లా ఎస్పీగా తుషార్ డూడీ బాధ్యతలు స్వీకరించారు. అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. గౌరవ వందనం చేసి ఏఎస్పీ విఠలేశ్వరరావు, డీఎస్పీలు, జిల్లా పోలీస్ యంత్రాంగం స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
అందరికీ నమస్కారం. బిగినింగ్ నాకు ఈ నాదో రెండో డిస్ట్రిక్ట్ బాపట్ల ఎస్పీగా నాకు ఈ బాధ్యత ఇవ్వడానికి government honourable C M sir, honourable D G P సార్కి నా తరఫు నుండి ధన్యవాదాలు ఉంటాయి, అది కూడా చెప్తాను. సో నేను Tushar Dudi, two thousand eighteen batch I P S officers. నేను నా ట్రైనింగ్ కర్నూలు జిల్లాలో చేశాను. దీని తర్వాత అసాల్ట్ కమాండర్ గ్రే హౌండ్స్గా చేశాను. అసాల్ట్ కమాండర్ చేసుకొని ఏఎస్పి చింతాపల్లి వన్ ఇయర్ చేశాను. తర్వాత అక్కడ నుండి కడప అడిషనల్ ఎస్పీగా వెళ్ళాను. అది చేసుకొని ఎలక్షన్ టైంలో ఫిబ్రవరి నుండి ఇప్పుడు వరకు ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ గుంటూరు ఎస్పీగా చేసుకొని అక్కడ elections అంతా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ బాపట్ల జిల్లాలో ప్రభుత్వం తరపు నుండి ఇచ్చిన ప్రయారిటీస్ ప్రకారం vulnerable sections, specially women and చిల్డ్రన్కి ఒక ప్రొఫెషనల్ ఎఫిషియెంట్ పోలీసింగ్ ఇవ్వడానికి నా ప్రయారిటీస్ ఉంటాయి. దీని తర్వాత రిడక్షన్ ఇన్ క్రైమ్ రేట్, ఈ కోస్టల్ భాగ్ కూడా ఎక్కువ ఉంది, బీచ్ ఉంది. సో దీని ప్రకారం కూడా ప్రయారిటీ పెట్టుకొని కొంచెం టెక్నాలజికల్గా అడ్వాన్స్మెంట్ వాడుకొని ఇవి అంతా కూడా ఇంప్రూవ్ చేస్తాము. యాజ్ ఆఫ్ now ఎవరో ఒకరు పోలీస్కి ఒక ఫ్రెండ్లీ పోలీసింగ్ ఇచ్చేసి ప్రతి ఒక్కరికి పోలీస్ స్టేషన్కి వచ్చేసి వాళ్ళ బాధ ఏముంది, ఇష్యూస్ ఏముంది ఫ్రీగా అప్రోచ్ అవ్వచ్చు. మా తరఫు నుండి హండ్రెడ్ పర్సెంట్ ప్రొఫెషనలిజంతో ఏమి బయస్ లేకుండా, ఏమి ఇష్యూ లేకుండా అందరినీ సమానంగా పెట్టుకొని ఇంపార్షియల్ పోలీసింగ్, ఎఫిషియెంట్ పోలీసింగ్ ఇక్కడ ఇస్తాము. అది నా ప్రయారిటీస్ ఉన్నాయి. బాపట్ల ప్రజలకి, మీడియా మిత్రులకి కూడా నా తరఫు నుండి రిక్వెస్ట్ ఉంది, ఈ బాపట్ల పోలీస్కి మీ సహకారం లేకుండా ఒక సక్సెస్ఫుల్ ఎఫిషియెంట్ పోలీస్ అవడానికి చాలా కష్టం ఉంటుంది. సో మీ తరఫు నుండి మీ బాధలు, మీ ఇష్యూస్లు, మీకు ఉన్న ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా మీరు మాకు అప్రోచ్ అవ్వాలి.
ఇప్పుడు ఒక హెల్ప్ లైన్ కూడా స్టార్ట్ చేస్తాము. సో ఎవరికైనా స్పెషల్లీ ఎన్డిపిఎస్ రిలేటెడ్, గాంజా ఇలాంటి ఇన్ఫర్మేషన్ కూడా ఉంటే దీని రిలేటెడ్ కూడా వెంటనే అది మాకు చేరుకోవాలి. అది మేము కాన్ఫిడెన్షియాలిటీ కూడా మెయింటైన్ చేస్తాము. పేరు ఎక్కడైనా బయట రాకుండా ఎవరికైనా ఎలాంటి ఇష్యూస్ ఉంటే, it is not only with respect to N D P S, వేరే క్రైమ్ రిలేటెడ్ కూడా, ఏది ఒకటి కరప్షన్ రిలేటెడ్ కూడా ఏమైనా ఉంటే అది కూడా మాకు ఫ్రీగా పెట్టవచ్చు. ఖచ్చితంగా దీనిపైన మేము చర్యలు తీసుకుంటాము.